Audio Jungle.
Friends,
Hi friends,
welcome back to our channel.
welcome back to our channel.
Hello friends, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు ఇది జూన్ ట్వెల్త్ నైట్ షూట్ చేసిన వ్లాగు. ఆ రోజు నాన్ వెజ్ తెప్పించాను. ఈవినింగ్ దాన్ని అంతా మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. ఉప్పు, కారం, పసుపు, నూనె, పెరుగు ఇంకా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత కొన్ని నైట్ పడుకునే ముందే నేను గిన్నెలు తోమేస్తాను. మార్నింగ్ తోమను, మార్నింగ్ తోమే అయితే పని లేదనమాట. నైట్ నైట్ తోమేసుకుంటాను కాబట్టి. అయితే ఆ రోజు కిచెన్లో అసలు చెంచాలు కనిపించలేదు ఫ్రెండ్స్. నేను చాలా షాక్ అయ్యాను, ఒక చెంచా కూడా లేదు ఏంటని. అయితే ఫ్రిడ్జ్లో కొన్ని చట్నీ చట్నీ చారు, పెరుగు ఈ మూడు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇక టూ డేస్ అవుతుంది, ఇంకా ఎక్కువ రోజులు కూడా ఫ్రిడ్జ్లో పెట్టి తినకూడదు కదా, ఎలాగో వర్షాకాలం స్టార్ట్ అయిందని చెప్పేసి వాటిని చూద్దామని చూస్తే చెంచాలన్నీ అందులో ఉన్నాయన్నమాట. ఒక దగ్గర గ్యాదర్ చేసి ఒక చిన్న గిన్నెలో అయితే వేసాను. ఈ టబ్ మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను అనమాట. ఎందుకంటే ఇందులో నేను ఎక్కువ గిన్నెలు ఉంటే ఒక స్టాండ్లో వేస్తాను, చిన్న తక్కువ గిన్నెలు ఉన్నాయి కాబట్టి చిన్న టబ్లో వేస్తున్నాను. ఇందులో చారు, కర్రీ, పెరుగు అన్నాను కదా, ఆ మూడు గిన్నెలు చిన్న చిన్న గిన్నెలు అయితే అవేనండి. ఇక్కడ మీకు చెంచాలు, గంటలు కనిపిస్తున్నాయి కదా, వీటి కోసం చాలా వెతికాను నేను. ఇందులో బాబుకు సెర్లాక్ తినిపించేది ఒకటి, ఇంకా పాలు తాపించేటప్పుడు ఒకటి నేను యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. చాలా వరకు నాలుగైదు చెంచాలు మాత్రం ఫ్రిడ్జ్లోనే ఉండిపోయినాయి. అవి ఇప్పుడు దొరికినాయి అనమాట. టూ టూ డేస్ నుంచి వెతుకుతున్నాను వాటిని కిచెన్లో, అస్సలు కనిపించలేదు. తర్వాత ఇక నైట్ అయితే నేను గిన్నెలు తోమేసి పడుకుంటాను. మార్నింగ్ అయితే ఏమి గిన్నెలు ఉండవు. మార్నింగ్ లేచి టీ టీ పెట్టేస్తాను, ఇంకా పాలు పెట్టేస్తాను, రైస్ కుక్కర్లో రైస్ పెడతాను. ఏమైనా నైట్ కూరగాయలు కట్ చేసి పెట్టుకుంటాను కాబట్టి మార్నింగ్ లేచి వండేస్తాను. ఇదనమాట. ఇక ఒక బట్టలు అయితే వాష్ వాష్ చేసి ఒకటి ఉంటుంది. సో ఇది నైట్ షూట్ చేసిన వ్లాగ్ కాబట్టి తర్వాత మార్నింగ్ కూడా చూపిస్తాను. ఇప్పుడు మీకు ఒక ప్రకృతి వాతావరణం అయితే వినిపిస్తాను, వినండి.
Hello friends, good morning. నేనైతే ఇప్పుడే లేచాను. ఇప్పుడు కరెక్ట్గా సిక్స్ అవుతుంది, మార్నింగ్ సిక్స్ ఏఎం. ఇక్కడ కోళ్ళ కూతలు, పిచ్చుకల అరుపులు, రామచిలుకలు ఈ టైంకి లేస్తే ఉంటాయన్నమాట. ఎందుకంటే ముందు లేచినా ఫైవ్ థర్టీకి లేచినా కూడా ఇవన్నీ రామచిలుకలు తిరుగుతూ ఉంటాయి. వినిపిస్తుంది కదా, చిన్న చిన్న బర్డ్స్ సౌండ్ అరుస్తూ ఉన్నాయి. బయట వాతావరణాన్ని ఆస్వాదించి ఇక కిచెన్లోకి వచ్చేసి టీ పెట్టేశాను. ఒక గ్యాస్ మీద, ఇంకొక బర్నర్ మీద కర్రీ పెట్టేశాను. నైట్ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని. నైట్ ఇక్కడైతే కోడి పిల్లలు కూడా ఉంటాయి. ఇవి మా ఓనర్ వాళ్ళవి అనమాట. మార్నింగ్ ఫైవ్ నుంచి ఇవి కో కుక్కరుకో అని కోస్తూనే ఉంటాయి. చుట్టుపక్కల చాలా వరకు కోళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఇటు చూస్తేనేమో విలేజ్ విలేజ్ లాగా కనిపిస్తుంది, ఇటు హాల్ నుంచి చూస్తే సిటీలా కనిపిస్తుంది అనమాట ఈ ఏరియా. ఈ టైంకి కోతులు కూడా చాలా ఉంటాయి. ఈ రోజు నుంచి పాపకి స్కూల్ స్టార్ట్స్. ఇంకా నేను ఇంతకంటే ఎర్లీగానే లేవాలి. ఈరోజు నాన్ వెజ్ చేద్దామని లేసాను. ఇంకా పిల్లలిద్దరు లేవలే చేస్తలేదు అని లైట్ వేసాను. సిక్స్ ట్వంటీ అవుతుంది. నేను బ్రష్ కూడా చేశాను. ఈ డోర్ నుంచి చూస్తే సిటీలా కనిపిస్తుంది అనమాట. రోడ్డు మీద వెహికల్స్ పోతూ ఉంటాయి. మెయిన్ రోడ్ ఇది. వినిపిస్తున్నాయి కదా పక్షుల అరుపులు. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇటువైపు. మార్నింగ్ లేవాలి కానీ ఫ్రెష్ ఎయిర్, కోళ్ళ అరుపులు, పిచ్చుకల అరుపులు, చాలా బాగుంటుంది ఇటు వెదర్. చూడండి ఎలా వినిపిస్తుందో. ఇంకా సమ్మర్ స్టార్టింగ్లో అయితే కోయిల కూత ఉంటుంది కదా, అది కూడా బాగుంటుంది. కానీ అంత మార్నింగ్ లేసి తీయలేదు నేను. చూడండి పక్షులు వెళ్తున్నాయి. ఈరోజు థర్స్డే, జూన్ థర్టీన్ అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ పైన కొంతమంది డాబా పైన వాకింగ్ చేస్తున్నారు, కనిపిస్తుంది కదా మీకు. ఇక్కడ ఎవరి డాబా మీద వాళ్ళ వాకింగ్ చేస్తారనమాట. వీళ్ళందరూ జాబ్ హోల్డర్స్. ఇక బయటికి వెళ్ళి వాకింగ్ చేసే టైం ఉండదు వీళ్ళకి.
అక్కడెక్కడో ఉన్నారు వాళ్ళు, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. అది వేరే కాలనీ, రోడ్ నెంబర్ త్రీ అనమాట అది. టీ తాగారా మీరు? నేనైతే టీ తాగుతున్నాను. ఇప్పుడు కరెక్ట్గా సిక్స్ థర్టీ ఎయిట్ అవుతుంది. తను లేకపోతేనేమో ఇక్కడ కూర్చొని తాగుతాను. ఇక్కడే పడుకుంటాడు కాబట్టి మీకు ఇదే మ్యాట్లో ఇక్కడ పడుకుంటాడు. కిచెన్ అయితే ముందే ఊడ్చేసాను. ఇది టీ తాగాక హాల్ ఊడుస్తున్నాను. ఇక్కడ ఊడుస్తారనమాట. ఇటు ఊడ్చాను నేను, అంటే ఇటు చెత్త అనేది ఇటు ఇటు ఎత్తను, ఎందుకంటే సన్ రైజ్ కదా. మెజర్ అది, ఆ మెజర్మెంట్తోనే నేను బియ్యం పోసి వాటర్ పోస్తాను. అట్టు వేస్తారు అంటారు కదా. బాబుకి ఇది ఉగ్గు చేయాలి, ఇప్పుడు ఉగ్గు వండాలి అన్నమాట. ఆయిల్ అంతా ఇంకిపోవాలి, పైన ముక్క సాఫ్ట్ అవ్వాలి. ఇది ఒక హాఫ్ ఫస్ట్ కరెక్ట్గా సెవెన్ అవుతుంది. ఈ రూమ్లోకి మేము పాప ఇంత ఉన్నప్పుడు వచ్చామన్నమాట. అప్పుడు పాపకి eighth month eighth month eighth ఎండింగ్లో అనుకుంటా ఇది కూర్చుంటుంది అప్పుడే. ఇక్కడ ఫొటోస్ కనిపిస్తున్నాయి కదా, అవి పాపది ఒకటి, మా మా వారిది, నాదనమాట ఒక ఫోటో ఫ్రేమ్. ఇది మ్యారేజ్ డే, మ్యారేజ్ రోజు తీసిన ఫోటో. తను సెల్ఫీ తీశాడు, అది ఫ్రేమ్ కట్టించాడు. ఇదేమో వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చిన ఫ్రేమ్, దాంట్లో ఫోటో పెట్టేసాం. అది మ్యారేజ్ అయిన వన్ మంత్కి ఫోటో తీసుకున్నాం. అది చాలా మెమరీస్ ఉన్నాయి ఈ రూమ్లో. ఇది బాబుకి ఉగ్గు చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి నేను ఇంట్లోనే హోమ్ మేడ్ ఉగ్గు తయారు చేసుకుంటాను. ఒక్కోసారి సెర్లాక్ కూడా తినిపిస్తాను, వాడి ఇష్టము, వాడి ఏ అప్పుడు టైంని బట్టి వాడు ఏదైనా తినగలిగితే అది పెట్టేస్తాను. ఇంకా అయితే పిల్లలైతే ఇంకా లేవలేదు. అయితే బాబు కొంచెం సౌండ్ చేశాడు, అయితే వెళ్ళి ఫీడ్ చేసి వచ్చే వస్తున్నాను. డోర్ క్లోజ్ చేశాను, బయట సౌండ్స్ ఏమైనా వినిపిస్తే లేస్తాడేమోనని. ఇలా బాబుని చూసుకుంటూ పనిచేస్తాను.
మామూలుగా చికెన్ కర్రీ అయితే ఈ పాటికి రెడీ అయిపోయేది. కాకపోతే నేను ఇలా డిఫరెంట్గా చేస్తున్నా, వెరైటీగా. రోజు తినే.
ఈ రెసిపీ నేను ఎక్కువగా చూపించట్లేదు, ఎందుకంటే ఇది నేను ఆల్రెడీ షూట్ చేశాను. ఇది ఫస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత గ్రేవీలాగా ప్రిపేర్ చేసుకోవాలి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టమాటో పేస్ట్, ఆనియన్ పేస్ట్ ఇవి ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఇది మ్యారినేట్ చేసుకుని చికెన్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా ఆనియన్ పేస్ట్ని ఇందులో తాలింపులో బాగా వేయించుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, దాన్ని నూనె నూనె వేసాను, పచ్చిమిర్చి వేసాను, అల్లం వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్. ఫ్రెండ్స్, మైండ్ ప్రశాంతంగా ఉండాలంటే మనం పెంచుకున్న ఒక మొక్కను చూసైనా చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మనం చాలా కేరింగ్గా తీసుకు కేర్ తీసుకొని మనం వాటిని చూసుకుంటాం కదా. ముఖ్యంగా నేనైతే ఈ రోజ్ ఫ్లవర్ని అయితే, అంటే రోజ్ ఫ్ల ఫ్లవర్ ప్లాంట్ని నేను రైస్ వాటర్ని, ఉల్లిగడ్డ ఇంకా పొటాటో వాటి వాటిని అయితే వీటికి పోసాను బాగా. నాకు చాలా డెవలప్మెంట్ కనిపించింది ఈ సమ్మర్లో. టమాటో ఆనియన్ పేస్ట్ అయితే ఇందులో ఫ్రై ఆయిల్లో మగ్గించుకున్నాక పైన నూనె తేలాక ఇందులో చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఫ్రై చేసుకున్న పీసెస్ని ఇందులో వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఎప్పుడు ఒకేలా కాకోకుండా కొంచెం డిఫరెంట్గా వాయిస్ ఓవర్ చేద్దాం అనుకున్నాను, అంటే ఎడిటింగ్. తర్వాత బాబు అయితే కల్ అవును, వీడియో తీస్తున్నా. పోతావా? ఈరోజు కాదులే, పోతావా నువ్వు? స్కూల్స్ స్టార్ట్ అయినాయని నాకు తెలీదు. కరెక్ట్గా నేను జూన్ థర్టీన్త్ దాన్ని అడిగాను, స్కూల్కి వెళ్తావా అంటే డౌట్ డౌట్గా వెళ్తా, ఒకసారి వెళ్ళను అని చెప్పింది. ఏంటంటే ఇంట్లో ఉండి ఉండి దానికి వెళ్ళాలనిపించట్లేదు. అయినా నేను ఇక
సెర్లాక్ అయితే తినిపించేశాను, తినేశాడు, పారబోసాడు కూడా.
ఇక వీళ్ళిద్దరితోనే నాకు టైం పాస్ చాలా అవుతుంది ఫ్రెండ్స్. నిమిషం ఎలా గడుస్తుందో తెలియదు, క్షణం ఎలా పరిగెడుతుందో తెలియదు. వీళ్ళు నా ప్రపంచం. ఇక మా వారు వస్తే వీళ్ళ ముగ్గురితోటి ఇక ఇంతకంటే జీవితానికి ఇంకేం కావాలనిపిస్తుంది. ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని టెన్షన్స్ ఉన్నా వీళ్ళని చూస్తే మటుమాయమైపోతాయి. ఇక్కడ తన బ్యాగులో బొమ్మలు వేసుకుంటుంది. ఆ బ్యాగ్ తనకు వద్దంట, కొత్త బ్యాగ్ కావాలంట. ఇక వీళ్ళతో నాకు ఫుల్ టైం పాస్ అనమాట. మార్నింగ్ వీళ్ళు లేచినప్పటి నుంచి వీళ్ళు పడుకునే వరకు నాకు ఫుల్ టైం పాస్. ఒక క్షణం పడుకుందామన్నా తీరిక ఉండదు. కానీ వీళ్ళు ఎంత అల్లరి చేసినా నాకు అల్లరి నాకు ఇష్టం అనమాట. ఇక మా వారు ఉంటే వీళ్ళ ముగ్గురితో నాకు టైం అనేది ఎలా పోతుందో నాకు తెలియదు. నాకు చిన్న చిన్న పనులు బాగా హెల్ప్ చేస్తుంది. అవి రైస్ వాటర్, నైట్ రైస్ కడిగిన వాటర్ అవి. నేను హెడ్ బాత్ చేయలేదని తనతో అయితే నీళ్ళు పోయిస్తున్నాను. చికెన్ మసాలా నేను ఇంట్లోనే తయారు చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంట్లో తయారు చేసుకుందాం అనుకునేది చికెన్ మసాలా, అదే చెప్తున్నాను అక్కడ. సో ఇక్కడ కర్రీ అయితే నాకు రెడీ అయిపోయింది. ఇక్కడ ఆనియన్స్ టమోటా పేస్ట్ మగ్గించాక బాగా నూనె పైకి తేలాక నేను చికెన్ ఫ్రై చేసిన పీసెస్ వేసేసి ఇక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికి
అవుతుంది.
పిల్లలకి ఇలా కలర్ఫుల్గా ఉండే మ్యాట్ తీసుకుంటే వాళ్ళు బాగా అట్రాక్టివ్గా చూస్తూ ఉంటారు, బాగా ఆడుకుంటారని మా వారు తీసుకున్నారనమాట. ఇది టూ ఫిఫ్టీ. స్నానం చేపించి మన నేను వాడికి కనిపించేటట్టు బొట్టు పెడితే పొట్టి పెట్టించుకోడు, ఇలా వెనక నుంచి పెడతా ఉంటాను. కానీ పిల్లలు నిద్రపోయినాక బొట్టు పెట్టకూడదు అంటారు. ఫస్ట్ నేను ఇలాగా వాడిని ఇట్లా పడుకోబెట్టేసి షర్ట్ వేసి ఇక్కడ బొట్టు పెడతా ఉన్నాను. బా మంచి ఇలా అయితే మంచి పెట్టించుకుంటాడు. అంటే వాడికి ఏదైనా ఆడుకోవడానికి చేతికి ఇవ్వాలి. వాడికి బొట్టు పెట్టాలంటే నేను వాడికి కనపడకుండా వెనక నుంచి పెడితేనే పెట్టించుకుంటాడు. నాకు చాలా ఇష్టం. స్నానం చేపియగానే పెడతాను. ఒక్కోసారి వాడు నిద్రపోతూ ఉంటాడు అనమాట. ఇక్కడ పాపకైతే జడ వేయాలి.
మార్నింగ్ సిక్స్ నుంచి ఇప్పుడు వన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పటిదాకా నీకు బిజీ బిజీగా వర్క్స్ చేస్తూనే ఉన్నాను. బాబు ఇప్పుడే పడుకున్నాడు. డోర్ వేసి ఫ్యాన్ ఆఫ్ చేసి మాట్లాడుతున్నాం. అయితే తను పాప కూడా మాట్లాడుతానన్నది, మాట్లాడు అని చెప్తున్నా. అయితే మార్నింగ్ నుంచి ఇప్పటికైతే ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాను. పిల్లలిద్దరు తినిపించాను, వాళ్ళకి స్నానం చేయించాక నేను తిన్నాను. అప్పుడు టెన్ అయింది.
టెన్ తర్వాత ఇక బా నేను కూడా స్నానం చేసేసాను.
నేను
ఇక హెలికాప్టర్ పోయింది లెవెన్ థర్టీకి కరెక్ట్. అయితే నేను ఒక వన్ ఇయర్ తర్వాత ఛానల్ స్టార్ట్ చేశాను కదా, వాచ్ టైం అయితే పడిపోయిందబ్బా. మీరు కొంచెం ఈ వీడియోస్ చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చూసి కొంచెం సపోర్ట్ చేశారంటే ఇంకా కొంచెం మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇద్దరు పిల్లలతో నేను టైం మేనేజ్ చేసుకుంటూ ఇంట్లో పనులు కంప్లీట్ చేస్తూ ఉన్నాను. అందరికంటే నేను ఇంకా పక్కన వాళ్ళకంటే నా పనే కొంచెం అడ్వాన్స్డ్గా అయిపోద్ది అనమాట. సో వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా చూసి వీడియో మొత్తం చూసాకే ఒక చిన్న లైక్ చేసి ఒక మంచి కామెంట్ చేసి ఈరోజే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముందు ముందు నేను
చేయండి చేయండి.
ప్రీవియస్ వీడియోస్లో అంటే తను three years four years running అప్పుడు మంచిగా మాట్లాడేది. ఇప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది కదా, అంటే తనకు గ్యాప్ వచ్చింది, నాకు కూడా గ్యాప్ వచ్చింది. గ్యాప్ రాలేదు, తీసుకుందాం. నవ్వుతే బాగుంటావురా, నవ్వాలి నువ్వు. చెప్పు, ఇప్పుడు చెప్పు, ఏం చెప్ ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
రావాలి.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పాలి, ఛానల్ రావాలి అని చెప్తుంది. ఇప్పుడు చెప్పు, తమ్ముళ్ళు వేస్తారు మనం చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సీరియస్గా చెప్పొద్దు, యూట్యూబ్ మన ఫ్యామిలీ కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని చెప్పాలి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వీడియో నచ్చితే మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇప్పటిదాకా అంటుంది నేను మాట్లాడతా వీడియో, నేను మాట్లాడతా అని. అందుకే ఫేస్ చూపించి డైరెక్ట్గా మాట్లాడుతుంది. రోజు వీడియో చేసుకుంటూ వెళ్ళినాను. ఎంతో కొంత నా ఛానల్లో అంటే నా వీడియోస్లో కొంచెం మెసేజ్ అయితే ఉంటుంది. పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఎలా వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకోవాలి. ఇంకా అయితే వీడియో ఇదనమాట. Six to twelve thirty twelve thirty అంతే, ఇక ఆ టైం వరకు వీడియో తీసాను. ఇది ఫేస్ టు ఫేస్ చూపించి మాట్లాడదామని నేను షార్ట్స్ కూడా పెడుతున్నాను.
తమ్ముడు హెడ్.
నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా కొంచెం సపోర్ట్ని ఇస్తే ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. థర్టీన్ థర్స్డే అనమాట, జూన్ థర్టీన్ థర్స్డే. ఈరోజు నుంచి స్కూల్ స్టార్ట్ అయిపోయింది, అన్ని స్కూల్ బస్సెస్ పోయినాయి కూడా. ఈ దుమ్మ కొట్టేసింది. <laughs> Bye, take care, bye, like, share, subscribe.
Bye. Let's subscribe.
ఇది చెప్పింది మంచిగా.